ప్రతి రాత్రి ఒక మనిషి యావరేజ్ గా 4 to 6 times కలలు కంటాడు. అయితే ఈ కలలేవి మార్నింగ్ లేచిన తర్వాత గుర్తుండవు. 95% dreams ని లేవగానే మర్చిపోతాం. అలా కాకుండా dreams ని రికార్డ్ చేసి నిద్ర లేచిన తర్వాత మన dreams ని మనం వీడియో లాగా చూసుకోగలిగితే అద్భుతం కదా. ఈ అద్భుతాన్ని నిజం చేశారు japan శాస్త్రవేత్తలు. క్యోటోలోని ATR computational neuroscience laboratories కి చెందిన professor Yukiyasu Kamitani and his team functional magnetic resonance imaging ద్వారా dreams కి సంబంధించిన డీటెయిల్డ్ న్యూరల్ యాక్టివిటీని క్యాప్చర్ చేసి ఆ న్యూరల్ సిగ్నల్స్ ని డీకోడ్ చేయడం ద్వారా కలలను రికార్డ్ చేసి తిరిగి ప్లే చేయగల డివైస్ ని డెవలప్ చేశారు. ఈ device advanced EEG sensors and artificial intelligence ను ఉపయోగించి మెదడు యొక్క మెమొరీ రీజియన్స్ లో స్టోర్ అయ్యే విజువల్ అండ్ ఆడిటరీ ఎలిమెంట్స్ ని రీకన్స్ట్రక్ట్ చేస్తుంది. ఈ హెడ్సెట్ వంటి డివైస్ ను నైట్ టైం నిద్రపోయేటప్పుడు ధరిస్తే ఇమేజెస్, సౌండ్స్ తో అసోసియేట్ అయిన ఎలక్ట్రికల్ ప్యాటర్న్స్ ని క్యాప్చర్ చేసి వాటిని మేల్కొన్న తర్వాత చూడగలిగే చిన్న వీడియో లాంటి సీక్వెన్స్ గా ట్రాన్స్లేట్ చేస్తుంది. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ లో దీనికి సంబంధించిన ట్రయల్స్ 70% అక్యురసీ రేట్ ను చూపించాయి. ఈ technology sub conscious memory processing ని అర్థం చేసుకోవడానికి, ట్రామా వంటి ఇష్యూస్ ని అర్థం చేసుకోవడానికి, అలాగే మెమొరీ థెరపీ వంటి వాటికి ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తల ఆలోచన. ప్రజెంట్ ఎక్స్పెరిమెంటల్ స్టేజ్ లో ఉన్న ఈ ఇన్నోవేషన్ మానవ మెదడు యొక్క అంతర్గత ప్రపంచాన్ని విజువలైజ్ చేయడంలో ఫస్ట్ అండ్ సక్సెస్ఫుల్ స్టెప్ అని చెప్పొచ్చు.